హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా జావ అండి, రాగి జావ. రాగి పిండితో జావ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా అండి. దానికి కావాల్సినవి అర కేజీ జొన్నలు తీసుకున్నాము, అర కేజీ రాగులండి. ఇవి రెండు కలిపి మంచిగా కడిగి ఆరబెట్టి దోరగా వేయించుకొని ఒక పళ్ళెంలో ఆరబెట్టుకున్నామండి. నేను ఈ రెండింటిని తీసుకున్నానండి, జొన్నల్ని రాగుల్ని. అర కేజీ జొన్నలు, అర కేజీ రాగులు. ఇంక ఇందులో ఒక కొర్రలు ఉంటాయండి, అడ్డకొర్రలు, సామలు, అవన్నీ చిరుధాన్యాలు ఏవైనా కలిపి మిక్స్ చేసుకొని పట్టుకోవచ్చు పిండి. నేనైతే వీటి రెండింటిని తీసుకున్నాను. వీటిని పిండికి పెట్టుకోవాలండి, మిక్సీలో పట్టుకుని పట్టుకొని చూపిస్తా. ఈ జొన్నలు రాగుల్ని కలిపి పిండి పట్టుకోవాలి. మిక్సీలో పిండి పట్టి మనం పిండి రెడీ చేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు తీసుకొని వాటర్ పోసి ఇలా కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక గ్లాసున్నర వాటర్ వేసుకొని మరగబెట్టుకోవాలండి. ఎసరు వచ్చాక ఆ పిండి కలిపి పెట్టుకున్న పిండి అందులో పోసుకోవాలి. నీళ్ళు మరిగేసాయి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు ఇందులో వేసేసుకోవాలి. ఇలా మరిగేటప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని పోసుకొని తిప్పేసుకోవాలి. ఉండలు కట్టకుండా తిప్పేసుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరుండి తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. తొందరగా ఉడికిపోయిద్ది. పక్కకు తగిలామంటే పొంగిపోయి స్టవ్ అంతా ఖరాబ్ అయిపోయిద్దండి. క్లీన్ చేసుకోలేక ఇబ్బంది పడాలి. ఒక ఐదు నిమిషాల దగ్గరుండి ఇట్లా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమేనండి. దీంట్లోనికి పాలు పోసుకొని ఇష్టపడి తాగే వాళ్ళు ఉంటారండి. మజ్జిగ పోసుకొని తాగొచ్చండి, బెల్లంతో తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మజ్జిగతోనే చూపిస్తాను అండి. కొంచెం చల్లారబెట్టుకొని మజ్జిగ కలుపుకోవాలి. ఇలా చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న దాంట్లోనే మజ్జిగ పోసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు పోసుకోకూడదు. మంచిగా ఒక గ్లాసు మజ్జిగ పోసేసుకోవాలి. మంచిగా మజ్జిగ పోసేసుకున్నాక ఇట్లా తయారైద్దండి. దీన్ని ఇప్పుడు మనం ఒక కుండలోనికి తీసుకుందాం. ఈ కుండలోనికి పోసేసుకోవాలండి. ఒక గంట ముందు పోసేసుకుంటే చక్క చల్లగా తయారైద్దండి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, క్యారెట్ తురుమండి, ఒక స్పూనుడు సబ్జాలు వేసుకొని తయారైపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా జావ అండి, రాగిపిండి జావ. చాలా బలం అండి ఈ జావ. రోజుకు ఒక గ్లాస్ తాగితే చాలా ఆరోగ్యం అండి, చాలా చలవ బాడీకి కూడాను. మీరు ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.